కాశీ అనే వ్యక్తి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి నేహా మ్యూజిక్ youtube ఛానల్ పెట్టిండు. అతను నాలుగు సాంగ్స్ చేసిండు. అతనే రాస్తూ, ఆయన సొంతంగా అతనే యాక్టింగ్ చేస్తూ, ప్రొడ్యూసర్ చేస్తూ, దర్శకత్వం, స్క్రీన్ ప్లే అన్ని విధాలుగా చేసుకుంటూ మన మన వాళ్ళకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా అవకాశాలు ఇప్పిస్తూ అద్భుతంగా ముందుకు వెళ్తున్నాడు. ఆ వ్యక్తి ఈరోజు మన మన వద్ద ఉన్నాడు. మనం పరిచయం చేస్తాం. ఒక విషయం ఆయనను అడిగి తెలుసుకుందాం ఏంటిది అనేది. నమస్కారం.
నమస్కారం అండి.
మీ ప్రస్తావన సినీ ఫీల్డేనా, ఇంకేమన్నా వేరే ఏమన్నా ఫీల్డ్లో వెళ్ళారు?
అంటే చిన్నప్పుడు ఒక ఫిఫ్త్ ఫిఫ్త్ రోజు చదువుకున్నా మా విలేజ్లో. అక్కడ నుంచి హాస్టల్కి వెళ్ళిపోయినా. హాస్టల్లో సిక్స్త్ క్లాస్ నేను సిక్స్త్ నుంచి టెన్త్ వరకు హాస్టల్లో చదువుకున్నా. హాస్టల్లో సండే హాలిడే వస్తుంది మనకు. అప్పుడు మా విలేజ్లో సాయి భవానీ కళామందిర్ అనే ఒక థియేటర్ ఉండేది. అలా సండే ఫ్రెండ్స్ కూడా అలా సరదాగా సినిమాకి వెళ్ళాను. ఆ సినిమాకి వెళ్ళిన సందర్భంలో మళ్ళీ వచ్చి సీన్ ఇలా ఉంటే బాగుండు కదా, అది బాగుంది కదా, అది నా మైండ్లో రివీల్ అవుతూ ఉన్నది. మళ్ళీ అలా మళ్ళీ సండే వచ్చినప్పుడు మళ్ళీ సినిమాకి ఇలా ఫ్రెండ్స్తో కలిసి సినిమాకి వెళ్ళేవాడిని. అది అలా ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ అలాగే పెరిగిపోయింది. అలా పెరుగుకుంటా పెరుగుకుంటా అది టెన్త్ వరకు వచ్చే వరకు అరే మనం కూడా ఒక ఇట్లా చేయాలి, ఒక సినిమా తీయాలి అనేది మైండ్లో అది బాగా ఒక ముద్ర పడిపోయింది అన్నమాట. తర్వాత టెన్త్ అయిపోగానే ఇంటర్ మనం ఇక్కడ జనగాంలో చదువుకున్నాను. ఇంటర్ అయిపోగానే నేను హైదరాబాద్కి వెళ్ళిపోయాను. వెళ్ళి అక్కడ ఒక మెగాస్టార్ ఫిలిం ఇన్స్టిట్యూట్ అని అమీర్పేటలో ఉండేది. అక్కడ కోచింగ్ తీసుకున్న కొన్ని రోజులు. తర్వాత సినిమా ట్రయల్స్కు ఫిలిం నగర్లో వెళ్ళిపోయాను. ఫిలిం నగర్ నుంచి ఇక డైరెక్టర్ను అసిస్టెంట్ డైరెక్టర్ను కలిసి కొన్ని సీరియల్స్కి అసిస్టెంట్ వర్క్ అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేశాను. తర్వాత కొన్ని సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేశాను. తర్వాత నువ్వు హైట్ బాగుంది, నీ పర్సనాలిటీ బాగుంది, నువ్వు ఒక యాక్టర్గా ట్రై చేయి, నీకు అవకాశాలు వస్తాయి, నువ్వు బాగా యాక్ట్ చేస్తున్నావు అని చెప్పేసి కొంతమంది డైరెక్టర్లు ఫ్రెండ్స్ అలా చెప్పేసరికి కొన్ని సీరియల్ కూడా యాక్ట్ చేశాను. కొన్ని ఒక సినిమాలు చేశాను. దమ్కి హీరో అంటే విశ్వక్సేన్. నేను మండోదరి మూవీ అని అన్నతోటి యాక్ట్ చేశాను. ఆ సినిమా ఆడియో లాంచ్ అయింది. సినిమా రిలీజ్ కాలేదు కొన్ని కారణాల వల్ల. ఆ తర్వాత మళ్ళీ నాకు రిటర్న్ కొన్ని కారణాల వల్ల రిటర్న్ రావడం జరిగింది. తర్వాత ఇలా కొన్ని ఇక్కడ ఇక్కడ ఉంది కానీ మనసు మాత్రం అక్కడే ఉంది, సినిమాల వైపే ఉంది. అరే మనం ఒకటి అనుకున్నాం కదా చేద్దామని ఇలా వచ్చేసాను, మళ్ళీ చేస్తే బాగుంటుంది, అదే డ్రీమ్ అనేది మన ఫుల్ఫిల్ కావాలని చెప్పేసి బొమ్మేర పాలకుర్తి దగ్గర ఒక అబ్బాయి ఉంటాడు వెంకీ అని, అతను చెప్పాను ఒక యూట్యూబ్ ఛానల్ పెడుతున్నాను నేను, పెట్టి ఒక సాంగ్ కావాలి నాకంటే అతను ఒక వన్ డే టూ డేస్లో టైం అడిగి తర్వాత సాంగ్ తీసుకుని నాకు రావడం జరిగింది. ఆ సాంగ్ నాకు నచ్చి తర్వాత హైదరాబాద్ వెళ్ళి కళ్యాణ్ స్టూడియో, కళ్యాణ్ అన్న మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు, సింగర్ రాము, రాముతోటి నీ కలలు కరువే అనే సాంగ్ ఫస్ట్ రికార్డింగ్ చేసిన. ఆ తర్వాత ఆ సాంగ్ కూడా చాలా బాగుందని చెప్పేసి ఇక్కడ సింగర్ రాము అన్న వాళ్ళు ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. తర్వాత మనం ఇక్కడికి వచ్చేసి ఆ సాంగ్ మేకింగ్ వీడియో అప్లోడ్ చేసిన ఛానల్లో చాలామంది అరే ఇది అద్భుతంగా ఉందిరా సాంగ్ చాలా బాగుంది, నువ్వు ఇలాగే కంటిన్యూ చేయని చెప్పేసి మనల్ని కూడా ప్రోత్సహించడం జరిగింది. తర్వాత మంతనమణి ఫ్రెండు మిత్రుడు అమ్మ ఫౌండేషన్ పెట్టి చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అరే మామ నువ్వు కూడా జనగాంలో ఒక ఉన్నావు కదా, ఇండస్ట్రీ పర్సన్ నువ్వు, నువ్వు చేసి ఉన్నావు కాబట్టి నువ్వు చేస్తున్నావు, నీకు సపోర్ట్ ఉంటా అని చెప్పేసి పండుగ నరేష్, సాయి, మన వీళ్ళందరూ నాకు సపోర్ట్గా నిలవడం వల్ల ఆ సాంగ్ ఇక్కడ ఒక మన జనగాం లొకేషన్నే మన వాళ్ళు కూడా కొంత అవకాశం కల్పించుకుంటా ఫస్ట్ సాంగ్ జనగాంలో చిత్రీకరించడం జరిగింది.
ఆ ఫస్ట్ సాంగ్ ఏంటిది?
నీ
అది ఆ సాంగ్ మీరు ఈ దీ దీంట్లోకి ఇది యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఎందుకు అనిపించింది? ఈ దీంట్లోనే సాంగ్ చేయాలని ఎందుకు అనిపించింది మీకు?
ఇప్పుడు నాకు ఆల్రెడీ కొంత ఎక్స్పీరియన్స్ ఉంది హైదరాబాద్లో, అసిస్టెంట్ చేసిన నేను కొన్ని సినిమాలు కూడా చేశాను, మళ్ళీ కొన్ని సీరియల్స్ కూడా అసిస్టెంట్గా చేశాను నేను, సీరియల్ యాక్ట్ చేసిన. ఒక ఛానల్ మనదే ఉంటే ఇక్కడ నాతో పాటు ఒక పది మంది మన వాళ్ళు కూడా అవకాశం ఇవ్వచ్చు. ఇది కూడా మనకు ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. మన కళను ఎందుకు మనకు చాలామంది హైదరాబాద్ వెళ్ళి ఫిలిం నగర్లో వెళ్ళి అక్కడ డబ్బులు చాలామంది వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అలా మనతో పాటు మన వాళ్ళు కూడా కొంత అవకాశం కల్పిద్దాం, మన వాళ్ళకు కూడా ఇక్కడ చేద్దాం అని చెప్పేసి ఆ థాట్ తోటి మన జనగాం డిస్టిక్ అబ్బాయి పాలకుర్తి అతనిది, ఆ అబ్బాయికి రైటర్గా సాంగ్ అవకాశం ఇచ్చాను. ఆ సాంగ్ జనగాంలో చుట్టుపక్కలనే షూటింగ్ చేయడం జరిగింది. ఇక్కడ మన పెద్ద ఎత్తున అంటే మన మున్సిపల్ చైర్మన్ గారు వచ్చారు, కోకలింగయ్య గారు వచ్చారు, అసంత గారు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. ఫ్రెండ్స్ సహకారంతో ఆ సాంగ్ కంప్లీట్ చేసిన, అది యూట్యూబ్లో రిలీజ్ చేసిన తర్వాత రెస్పాన్స్ కూడా చాలా అద్భుతంగా వచ్చింది.
ఈ సాంగే కాకుండా ఈ సినీ ఫీల్డ్లోకి వెళ్ళినా అన్నారు కదా మీరు, ఈ సినీ ఫీల్డ్లకు ఏ టైంలో వెళ్ళారు? ఈ మీరు స్టడీ అయిపోయిన తర్వాత వెళ్ళిర్రా, లేకపోతే స్టడీ చేసుకుంటూ మీరు సినీ ఫీల్డ్లో కంటిన్యూ అయ్యిర్రా?
ఇంటర్మీడియట్ అయిపోయిందండి నాది. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇక నాకు సమ్మర్ హాలిడేస్ వచ్చింది. నాకు సినిమా పిచ్చి అనేది బాగా అది ఎక్కువైపోతుంది. ఇక మనం ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఇంటర్మీడియట్ అంటే అప్పుడే ఆ టైంలో వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి అక్కడ సినిమా కష్టాలు ఎలా ఉంటాయో తెలుసు కాబట్టి అవి కూడా పడ్డా, అవి కూడా తెలుసు. చాలా కష్టాలు ఉంటాయి అక్కడ పోగానే మనకు అవకాశాలు ఇవ్వరు. అలాగే మనం అన్ని అక్కడ అవమానాలు కూడా భరించుకుంటా అన్నీ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అక్కడ వాళ్ళతోటి మంచిగా ఉంటూ చాలా ఎంత ఇబ్బంది ఉన్నా కూడా కష్టాలు పడుకుంటా అక్కడ అవకాశాలు తిరిగేవాడిని బాగా.
అయితే ఈ విషయంలో ఈ సినీ ఫీల్డ్కి వెళ్ళాలంటే చాలా కష్టము, దాంట్లో దొరకడమే ఛాన్స్ అనేది చాలా కష్టం అది.
అవును.
ఇందులో మీకు ఇంత తొందరగా మీకు దొరకడము, ఈ అద్భుతమైన ఛాన్స్ మీకు ఎవరు ఇచ్చారు దాంట్లో?
అయితే నేను ఇట్లా అక్కడ ఆఫీస్కి వెళ్ళి తిరిగేవాడిని అండి. నాకు కొంచెం కోచింగ్ తీసుకున్న తర్వాత అక్కడ వెళ్ళి ఆఫీసులు తిరిగేవాడిని, డైరెక్టర్ గారిని కలిసేవాడిని, అసిస్టెంట్ డైరెక్టర్లో త్రూ అయ్యేటవాడిని. అలాగా నేను మణికొండ వెళ్ళినప్పుడు భీమేష్ గారు అని వాళ్ళది కల్వకుర్తి అచ్చంపేట దగ్గర ఉండే అన్న వాళ్ళు. అతను సినిమా కోసం అలాగే అతను కూడా నాలాగే వచ్చేసి ఆ మణికొండ ఆఫీస్లో ఒక సినిమా స్టార్ట్ అవుతుంది వాళ్ళది. అతను అన్న ద్వారా పరిచయం. అతను చెప్పాడు, తమ్ముడు నీకు ఇంత టాలెంట్ ఉంది, నువ్వు ఉంది, ఖచ్చితంగా నీకు సపోర్ట్ చేస్తా అని చెప్పేసి భీమేష్ అన్న అని ఉండే అన్నతోటి ట్రావెల్ జరిగింది నాకు. అన్న ద్వారా అలాగే ఒక రూమ్మేట్ అయిపోయినాం. రూమ్మేట్ అనుకుంటే పొద్దున్న లేగానే ఆఫీస్ తిరగాలి, ఎక్కడ అవకాశం ఉన్నా అక్కడ వెళ్ళాలి. అన్న ద్వారా కూడా నాకు చాలా కొద్దిగా ప్లస్, చాలా ప్లస్ అయింది.
అయితే ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి వచ్చారు కదా మీరు, సినీ ఫీల్డ్లోకి వచ్చారు కదా, ఈ సినీ ఫీల్డ్లో ఎంతవరకు అనుభవం ఉండేది దీంట్లో మీకు ఇప్పటి వరకు మీ అనుభవం?
అవును. ఇక్కడ సినిమా ఇండస్ట్రీ ఏమైనా అనుకున్నంత ఈజీ కాదండి. అది నిజంగా చాలా మహాసముద్రము. మనము కష్టాలు ఏ విజయం ఊరికే రాదు. ఖచ్చితంగా దానికి మనం ఎంతో శ్రమ పడాలి, ఎన్నో అవమానాలు పడాలి, ఎన్నో భరించాలి. ఏ వీడు సినిమాలకు వెళ్తారట, వీడు సాంగులు చేస్తారట, వీడేమన్నా అని చాలా మంది అవమానించారు, అవమానపరిచారు. కానీ మన టాలెంట్ మనకు ఉంటది కదా, ఉంటే అక్కడ దాకా వెళ్తాం కదా అని చెప్పేసి నేను వెళ్ళడం జరిగింది. మా అమ్మ నాన్న వాళ్ళు ప్రోత్సహించారు, మా ఫ్రెండ్స్ ప్రోత్సహించారు. కానీ కొన్ని బయట సూటిపోటి మాటలు అనేవారు. కానీ ఏదేమైనా మనం సినిమా చేయాలని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ దాని మీద ఇప్పటికి ఆ రోజు నుంచి ఇప్పటిదాకా కూడా కాన్ఫిడెంట్గా ఉన్నాను.
అయితే ఇప్పుడు మీరు సినిమాలలో ఉన్నా అంటున్నారు కదా, ఏ సినిమాలలో ఉన్నారు మీరు?
అవును. నేను విశ్వక్సేన్ అన్న అంటే మన ఇప్పుడు దమ్కి హీరో రీసెంట్గా అప్పుడు అన్నతోటి మండోదరి అని మూవీ చేసామండి. దాని తెలుగువారి సినిమా బ్యానర్ అది. అప్పుడు శ్రీహరి గారు బతికున్నారు. అప్పుడు ఆడియో లాంచ్ కూడా అయింది. అందులో నేను కాలేజీ విలన్ రోల్గా చేశాను. అంటే హీరోకు విశ్వక్సేన్ గారికి నాకు కాలేజీలో ఫైట్ సీన్ ఉంటుంది, ఆ సీన్ నేను చేయడం జరిగింది. నాతో పాటు రాజు అని చెప్పేసి మా మిత్రుడు ఉండే. మా ఇద్దరికి ఒక కాలేజీలో మంచి సీన్ ఉండే అండి. అమీర్పేటలో షూట్ అది, ఆ ఫైట్ సీను అది కాలేజీలో మంచి రోలు. సినిమా ఆడియో లాంచ్ అయింది. కొన్ని కారణాల వల్ల ఆ సినిమా రిలీజ్ కాలేదు. ఆ సినిమా
యూట్యూబ్ పెట్టిన తర్వాత ఫస్ట్ ఛానల్ ఒకటి పెట్టిన అన్నారు కదా, ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఫస్ట్ సాంగ్ ఏం చేశారు, దాంట్లో అనుభవం ఏంటి మీది?
First song already YouTube channel చూశాను, చాలా ఛానల్ చూశాను. యూట్యూబ్లో కూడా కొత్త లేటెస్ట్ సాంగ్స్ వస్తున్నాయి, మంచి ప్రజాదరణ పొందుతుంది. ఇందులో కూడా చాలా మందికి అవకాశం వస్తుంది. మన టాలెంట్ చూపించడానికి కూడా ఒక మంచి మార్గం యూట్యూబ్. నాకు తెలిసిన అంటే నేను చిన్నప్పుడు నా స్నేహితుడు ఉండే, అతను అప్పుడే పాటలు బ్రహ్మాండంగా రాసేది. అతనికి ఒకసారి పిలిపించడం జరిగింది. ఇట్లా నేను ఒక సాంగ్ ఛానల్ యూట్యూబ్ పెడుతున్నాను, నాకు ఒక సాంగ్ కావాలి, నువ్వు రాయి అంటే తను సాంగ్ రాశాడు. రాసిన తర్వాత మ్యూజిక్ చేయించాలి.
మ్యూజిక్ ఎక్కడ అని చాలా సెర్చ్ చేశాను ఆల్రెడీ. యూట్యూబ్లో కూడా చాలా సెర్చ్ చేశాను. ఇప్పటికే కళ్యాణ్ మ్యూజిక్ చాలా మిలియన్స్లో ఉన్నాయి సాంగ్స్ అన్నాయి. అలాగా అతను తీసుకెళ్ళి స్టూడియో వెళ్ళి కలవడం జరిగింది. తర్వాత ఎవరైతే బాగుంటుంది ఈ సాంగ్ పాడడానికంటే సింగర్ రాము అని అన్న కూడా చాలా కష్టపడ్డాడు. అతను ఇలా మంచి ఫేమ్లో ఉన్నాడు అప్పుడు. అన్న కూడా కాల్ చేయగానే, అన్న నేను ఇట్లా సాంగ్ చేస్తున్నా, మీరు నాకు సపోర్ట్ చేయండి అంటే తప్పకుండా బ్రదర్ అని చెప్పేసి అన్న వెంటనే వచ్చి అదే రోజు కళ్యాణ్ స్టూడియోలో ఆ సాంగ్ నీ కలలు కరువై అని ఒక లవ్ ఫెయిల్యూర్ సాంగ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆ సాంగ్ ఆ రోజు రికార్డింగ్ చేసి తర్వాత అన్న నువ్వు ఇలాగే కంటిన్యూ చేయన్న, సాంగ్ చాలా బాగుంది, నీకు ఇంట్రెస్ట్ బాగుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఇలా కంటిన్యూ చేస్తే ఏదో ఒక రోజు మళ్ళీ హిట్ కొడతావు, నువ్వు అనుకున్న ఇండస్ట్రీకి మళ్ళీ నువ్వు వెళ్తావన్నా అని చెప్పేసి కళ్యాణ్ అన్న కానీ సింగర్ రాము కానీ వాళ్ళు ఇలా ప్రోత్సహించడం జరిగింది. అలా ప్రస్థానం అలా కంటిన్యూ అయింది అది.
అయితే ఈ సాంగ్ చేసారు కదా ఫస్ట్, తర్వాత ఇట్లే కంటిన్యూషన్ అయిందా?
అవును,
ఎన్ని సాంగులు చేసిర్రు?
ఫస్ట్ సాంగ్ అక్కడ రికార్డింగ్ కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు
తర్వాత మళ్ళీ వచ్చేసి హీరోయిన్ సెర్చ్ అయింది. ఆల్రెడీ ఆమె ఫస్ట్ నేను సాంగ్ చేసిన ఆమె సినిమాకి హీరోయిన్ చేసింది ఆమె. ఆమె ముంబై సాక్షి శర్మ అమ్మాయి పేరు.
ఇప్పుడు ఆహా మీరు మీరు అన్నది కరెక్టే. ఇప్పుడు ఈ హీరోయిన్ కదా, ఇప్పుడు ఆ హీరోయిన్ని సాక్షి శర్మ ఎ- ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
అవును, శర్మ. అవును,
ఎట్లా పరిచయం ఆమె మీకు? ఏ విధంగా అసలు?
అమ్మాయి అమ్మాయి ఆల్రెడీ సినిమాలు చేస్తుందండి, సినిమాలు చేస్తుంది.
ఉమ్.
నాకు తెలిసిన ఒక డైరెక్టర్ గారు ఉన్నారు, సురేష్ సప్నే గారు అని, ఒక థ్రిల్ సినిమాని చేశారు ఆయన. ఆ డైరెక్టర్ గారిని అప్రోచ్ అయినా అప్రోచ్ అయినప్పుడు సురేష్ సప్నే గారు ఖచ్చితంగా అండి మీరు నేను సాంగ్ చేసిన సార్ ఇట్లా ఆల్రెడీ మ్యూజిక్ అయిపోయింది, మీరు రావాలి, ఈ సాంగ్ మనం చేద్దామంటే అప్పుడు హీరోయిన్ గారు ఎవరు అనుకుంటున్నారంటే నేను చెప్పిన పలాని అమ్మాయి సినిమా చూశాను నేను, అమ్మాయి సినిమా రిలీజ్ అయింది, చాలా బాగా యాక్ట్ చేస్తుందండి సాక్షి శర్మ, అమ్మాయి ముంబై ఉంటుంది, నాకు ఆ అమ్మాయి అయితే మనకు సాంగ్ బాగుంటుంది సార్ అంటే వెంటనే డైరెక్టర్ గారు మేము వెళ్ళి హైదరాబాద్లో అమ్మాయిని పిలిపించి మాట్లాడి సాంగ్ వినిపించగానే వెంటనే సాంగ్ బాగుంది సార్ నేను చేస్తాను అమ్మాయి చెప్పడం జరిగింది. తర్వాత ఒక రోజు ఇక్కడ ఇక లొకేషన్ చూసుకున్నాం, మన జనగాంలా చుట్టుపక్కల ఇక్కడ లొకేషన్ ఉంది, ఎందుకు చూపించొద్దు మనం కూడా ఈ లొకేషన్ మొత్తం సెర్చ్ చేసి తర్వాత మన టీమ్ తోటి వెళ్ళి ఆ మన బతుకమ్మ కుంట అమ్మవారు టెంపుల్లో ఫస్ట్ షాట్ మన మున్సిపల్ చైర్మన్ గారు పోకలింగ, జమున మేడము, మన వాంకుడు తనిత గారు సెకండ్ వార్డు, మన మంతెనమణి గారు అమ్మ ఫౌండేషన్ మిత్రులతోటి ఫస్ట్ షాట్ అమ్మవారి టెంపుల్లో తీయడం జరిగింది.
అయితే ఈ నుంచి ఫస్ట్ అక్కడ అక్కడ నుంచి స్టార్ట్ అయింది మీ ప్రస్తావన, మెయిన్ స్టార్ట్.
అక్కడ స్టార్ట్ అయింది. అవును.
అయితే ఈ ప్రస్తావనల మీ ఏమన్నా కష్టాలు, ఒడదొడుగులు ఏమన్నా జరిగాయా మీకు?
కష్టాలు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి, ఏ ఫీల్డ్ అయినా ఉంటుంది. సినిమా ఫీల్డ్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే మనము సక్సెస్ అయితే మాటలు ఉండవు, ఏం చేసినా సక్సెస్ ఉంటుంది కాబట్టి. అదే ఒక్కసారి అది కాలేదంటే ఇక అక్కడ చెప్పే మాటలు చాలా బాధగా ఉంటుంది వాళ్ళకు, మనకు ప్రతి క్షణం గల ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారు. సరే ఏదేమైనా మనమైతే ఒక సాంగ్ చేసినామని చెప్పేసి ఆ సాంగ్ కంటిన్యూ అయింది, షూట్ అయిపోయిందండి, సాంగ్ రిలీజ్ అయింది, రెస్పాండ్ బాగా వచ్చింది. సెకండ్ సాంగ్ నేనే రాసిన మళ్ళీ. ఫస్ట్ సాంగ్ అబ్బాయి బొమ్మెర వసంత్ అబ్బాయి రాసిండు. సెకండ్ సాంగ్ నేను నెక్స్ట్ సాంగ్ ఏందని అనుకున్నప్పుడు నేను సాంగ్ చేసిన. ఆ సాంగ్ రాసేటప్పుడు రాజు అని ఉండే, అరే నువ్వు ఎందుకురా నువ్వే రాస్తావు కదా, ఎందుకు ఇబ్బంది పడుతున్నావు, నువ్వు ఒకసారి ఆలోచన చేయి, ఖచ్చితంగా నువ్వు చేస్తే మళ్ళీ సాంగ్ మళ్ళీ నువ్వు రాయగలవు అంటే వెంటనే అతను ఆఫీస్లో కూర్చొని ఒక పదిహేను నిమిషాల్లో నాసింది నా పిల్ల అని చెప్పేసి పల్లవితోటి రాసిన అండి. ఆ సాంగ్ రాసి ఒక హాఫ్ అన్ అవర్లో సాంగ్ కంప్లీట్ అయిపోయింది.
అంటే ఒక హాఫ్ అన్ అవర్లో సాంగ్ మొత్తం టోటల్ కంప్లీట్ చేస్తారా?
హాఫ్ అన్ అవర్లో సాంగ్ టోటల్ టోటల్ రాశాను.
అట్లా సాధ్యం కాదు కదా ఎవరికి.
అంటే అది మనం చిన్నప్పుడు ఉంది కదా, ఇంట్రెస్ట్ ఉంది కదండి, రాసినాం మనం ఆల్రెడీ కొన్ని వర్క్ చేసినాం దాని మీద, కాబట్టి దాని మీద సాంగ్ ఒక హాఫ్ అన్ అవర్లో సాంగ్ కంప్లీట్ ఇస్తాను.
ఇంట్రెస్ట్
నాసింది నా పిల్ల అని
అది ఎన్ని నిమిషాలు ఉంటుంది ఆ సాంగ్ అనేది?
<laughs> ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుందండి,
ఫైవ్ మినిట్స్ ఉంటుంది. అయినా సరే హాఫ్ అన్ అవర్లో మీరు ఇంత టాలెంటెడ్ అంటే హాఫ్ అన్ అవర్లో రాయడం అంటే అంత ఈజీ కాదు.
ఆ రాసేసాను.
అది ఏదేమున్నా కూడా చాలా ఆలోచనతోటి చాలా చాలా కష్టంగా ఉంటుంది సాంగ్ రాయాలంటే అన్ని విధాలుగా.
అవును, అది రాదండి.
ఇది ఇది ఏ విధంగా జరిగింది షూటింగ్? ఎవరిని పిలిపించారు, ఎవరితో చేయించారు ఇది షూటింగ్?
ఇది ఓకే. ఇది సెకండ్ సాంగ్ రాసిన తర్వాత మ్యూజిక్ ఇంద్రజిత్ అండి, వరంగల్ వరంగల్ ట్యూన్స్ అన్నది ఛానల్ ఉంది, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ అద్భుతంగా అన్నది లోకల్ సాంగ్స్ చాలా అద్భుతంగా మ్యూజిక్ చేసిండు. వరంగల్ వెళ్ళాను, ఇంద్రజిత్ అన్నను కలవడం జరిగింది. సాంగ్ వినిపించిన, బ్రదర్ సాంగ్ చాలా బాగుందని చెప్పారు. తర్వాత అతనే పాడమని చెప్పిన. కొత్త సింగర్ వస్తారంటే లేదు బ్రదర్ మీ వాయిస్ బాగుందంటే అతనే నాసింది నా పిల్ల ఆ సాంగ్ అతను అన్నతోటే పాడిపించిన, చాలా బాగా వచ్చింది సాంగ్. తర్వాత మ్యూజిక్ అయిపోయినాక మళ్ళీ రిటర్న్ మనం జనగాం రావడం జరిగింది. కెమెరామ్యాన్ అని సంతోష్ స్టార్ అని ఉన్నారు హన్మకొండలో ఉన్నారు అన్నయ్య, అతను ఉన్నాడు. అభిషేక్ చౌహాన్ నా ఫ్రెండ్ ఉన్నారు, ఇద్దరు కలిసి కెమెరా చేసారు. హీరోయిన్ ఏమో శిరీష అని ఆల్రెడీ కొన్ని సాంగ్లు చేసింది యూట్యూబ్లో, ఫేమస్ ఉంది ఆమె కూడా. ఆమెను పిలిపించి హైదరాబాద్ నుంచి ఆమెను పిలిపించిన, ఆమె హైదరాబాద్.
ఆమె హైదరాబాదే. ఏమున్నా మన చుట్టుపక్కల లోకల్ ఎవరిని తీసుకోలేదు, హీరోయిన్లను బయటకు తీసుకురాలేదు, మన వాళ్ళని ఎక్కడి నుంచి తీసుకురాలేదు, ఓన్లీ హైదరాబాద్ నుంచి, ఎక్కడి నుంచి బొంబాయి హైదరాబాద్ నుంచి తీసుకొస్తున్నారు.
అంటే హీరోయిన్గా రావడం అదేం కాదండి, ఖచ్చితంగా మన వాళ్ళు ఇక్కడ మేము చేస్తామని వస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అవకాశం ఇస్తా.
ఓకే ఓకే
వాళ్ళకు మనం ఇంట్రెస్ట్ ఉంది నేను చేస్తా అంటే ఖచ్చితంగా మనం అవకాశం ఇస్తామండి. అలాగే ఆ అమ్మాయిని తీసుకురావడం జరిగింది. ఒక టూ డేస్లో ఇక్కడ షూట్ చేసిన. ఆ సాంగ్ చేస్తున్నప్పుడు ఒకటి వింత జరిగింది. అంటే డే షార్ట్స్ అమ్మాయి తీసుకున్నామండి. మన మల్లనగండి, మన ఇక్కడ ఈ డ్యామ్ కొన్ని సన్నివేశాలు, జనగాం చుట్టుపక్కల లొకేషన్స్, రఘునాథ్పల్లి ఆ విలేజ్ లొకేషన్స్, కొన్ని డ్రోన్ షాట్లు తీసుకున్నామండి. అమ్మాయి తీసుకొని అమ్మాయి ఈవినింగ్ అయితే నైట్ పంపించేసిన. ఇక నైట్ సార్ నా నైట్ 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 నాది ఉంది, నా వెర్షన్ ఉందండి. నైట్ వెర్షన్ ఇక్కడ నుంచి రఘునాథ్పల్లి నుంచి కిలాషాప్ రోడ్కి వెళ్ళాం. ఆ నైట్ మొత్తం ఆ రోజు నైట్ మొత్తం మిల్లు, ఆ మిల్లులో అక్కడ లైటింగ్ పెట్టేసి ఆ సాంగ్ చేయడం జరిగింది. అక్కడ ఏంటంటే ఒక బాక్స్ ఉండేది మాది. మొదట సాంగ్ చేస్తున్నప్పుడు ఒక బాక్స్ తీసుకుపోతాం, ఒక ట్రావెల్ అవుతుంటాం, ప్రొడక్షన్ ట్రావెల్ అవుతూ ఉంటుంది. ఆ రోజు ఆ నైట్ రెండు గంటలకు ఒక బాక్స్ మిస్ అయిపోయింది. ఆ బాక్స్ మిస్ అయిపోయింది. ఇక ఏం చేయాలో అర్థం కాక వర్షం పడుతూ ఉంది, అప్పుడే వర్షం స్టార్ట్ అవుతుంది. అలాగే అది ఆ బాక్స్ లేకపోయినా కూడా మొబైల్ తోటి పెట్టి ఆ సాంగ్ చేయడం జరిగింది. ఆ సాంగ్ అయితే నిజంగా చాలా కష్టపడ్డా. ఆ కష్టపడ్డా అంతా కూడా తర్వాత ఆ సాంగ్ అయితే పేరు వచ్చింది. ఆ సాంగ్ రిలీజ్ అయిపోయిన తర్వాత చాలామంది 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 ఫోన్లు చేసి అభినందించారు. ఇంటికి వచ్చి ఇంటికి వచ్చేసి స్వీట్లో బాక్స్ తోటి అన్న నువ్వు చాలా బాగా చేసినావు అన్న, నేను ఊహించలేదన్న, ఇంత యాక్టింగ్ ఉంది నీలో, ఇంత సాంగ్ రాసినావు అంటే చాలా అద్భుతం అన్న, నిజంగా మా అందరికీ నువ్వు ఇన్స్పిరేషన్ అన్న అని చెప్పి చాలా మంది మాట్లాడారు. వాళ్ళందరికీ నేను చెప్పిన బ్రదర్ మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తేనే నేను ఈ సాంగ్ రాయగలిగిన, ఈ సాంగ్ చేస్తున్న జర్నీ అని చెప్పిన. అలాగే ఆ సాంగ్ రెస్పాండ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేద్దామని ఆలోచన, మళ్ళీ నెక్స్ట్ ఏంటిది?
మీరు మీరు నెక్స్ట్ నెక్స్ట్ అంటే ఈ రెండుతోనే కాకుండా మళ్ళా ప్రస్తావన రన్నింగ్ చేస్తున్నారు అట్లనే మీరు ఈ ఏది ఏమి ఇక ఆపదలుచుకోలేదు, మీరు ఆపుతలేరు కూడా ఎక్కడ.
అవును, చేస్తాను చేస్తాను. <laughs> అంటే రెండు సాంగ్స్ అయిపోయినాయండి. రెండు సాంగ్స్ అయిపోయిన తర్వాత మూడో సాంగ్ తీసుకున్నాం. మూడో సాంగ్ కూడా నేనే రా నేనే రాసిన. రాసిన తర్వాత మళ్ళీ ఇంద్రజిత్ అన్న దగ్గరికి వెళ్ళిన మ్యూజిక్, ఆ సాంగ్ అన్న దగ్గర మ్యూజిక్ చేయించిన. ఆ మ్యూజిక్ అయిపోయిన తర్వాత దీపికా రెడ్డి అని చెప్పేసి మళ్ళీ హైదరాబాద్ అమ్మాయి, ఆమె హీరోయిన్గా చేస్తా ఉంది సినిమాల్లో కూడా. దీపికా రెడ్డి ఆమె వచ్చి ఆమెతో యాక్ట్ చేసిన. ఇది మన కిలాషాపూర్ కోట, ఇది మన జనగాం లొకేషన్ చుట్టుపక్కల.
దీంట్లో ఇంకో విషయం ఏంటిదంటే ఈ హీరోయిన్ తీసుకొస్తున్నారు కరెక్టే, ఇవన్నీ చేస్తున్నారు కరెక్టే, అన్నీ మీరే దీంట్లో పాత్రలు అయ్యి ఈ యాక్టర్ కూడా మీరేనా దీంట్లో?
అవును, నేనే యాక్ట్ చేసిన అండి.
ఎందుకంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు అన్ని దీంట్లో మెయిన్ రోలు అన్ని విధాలుగా కాశీ గారు అనే దీంట్లో ప్రస్తావనలో తెలుస్తుంది, అది నిజమేనా?
అవునవును, మెయిన్ రోల్. అవును, ఇప్పుడు దీనికి నిజమే అండి. ఇది ప్రొడ్యూసర్ నేనే చేసిన అండి, సాంగ్ నేనే రాసిన, ఈ మిత్రుల సహకారంతో సాంగ్ అయితే కంప్లీట్ చేసిన. అంటే నేను హీరోగా నేనే చేసిన, నాలుగు సాంగ్లు చేసిన, నాలుగు సాంగ్ల హీరోగా నేనే యాక్ట్ చేసిన.
ఇంకా నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఇది సాంగ్స్ ఓకే, ఇవన్నీ చేసారు, దీంట్లో సక్సెస్ అయ్యారు.
అవును,
నెక్స్ట్ ఈ సక్సెస్లా మళ్ళీ మనకు సినీ ఫీల్డ్ ఏమన్నా ఏమన్నా అక్కడి నుంచి మీకు ఏమన్నా కాల్స్ వచ్చాయా, ఏమన్నా అవకాశాలు వచ్చినాయా, దాంట్లోకి వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
మంచి ప్రశ్న అడిగారండి. వాస్తవంగా అంటే ప్రతిదానికి ఒక జర్నీ ఉంటుంది. ఆ జర్నీ ఎక్కడ దాకా వెళ్ళాలనేది హండ్రెడ్ పర్సెంట్ ముందుకు సాగుతుంది కాబట్టి ఒక నాలుగు సాంగ్లు చేసిన తర్వాత నాకు ఖచ్చితంగా ఇండస్ట్రీ నుంచి పిలుపు వచ్చిందండి. ఒక మంచి సబ్జెక్ట్ తయారు చేసుకొని చెప్పారు. ఆల్రెడీ వాళ్ళు కూడా అక్కడ నుంచి నాకు టీం ఉంది, అక్కడ కూడా నాకు టెక్నికల్గా చాలా సపోర్ట్గా ఉన్నారు. అంటే నేను ఏంటంటే సబ్జెక్ట్ ఒక నాలుగైదు స్టోరీలు రాసుకొని రెడీగా ఉన్నా అండి. ఒక మూవీ చేద్దామని ఒక ప్లాన్డ్గా ఆ కథ, స్క్రీన్ ప్లే, మాటలు అన్నీ కంప్లీట్ అయ్యి డైలాగ్స్ అన్ని రైటర్ కంప్లీట్ అయిపోయినాయి. ఒక మంచి ప్రొడ్యూసర్ గురించి వెయిట్ చేస్తున్నాను అండి. ఆ ప్రొడ్యూసర్ వెయిట్ చే ఎందుకంటే డబ్బులు పెట్టేవాడే ఆ దేవుడితో సమానం అండి. ఎందుకంటే అమ్మ నాన్నలు మనల్ని పెడతారు డబ్బులు, చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి స్కూల్ పంపించి అన్ని చూసుకుంటారు. అలాగే ప్రొడ్యూసర్ కూడా మనకు అతను పెడితేనే సినిమా, అతను లేకపోతే సినిమా లేదండి.
సినిమా లేదు.
ప్రొడ్యూసర్ లే కాబట్టి మా దృష్టిలో ప్రొడ్యూసర్ అనేవాడు మాకు దేవునితో సమానం. ఎందుకంటే అమ్మ నాన్న తర్వాత ప్రొడ్యూసర్ అంత రెస్పెక్ట్ ఇస్తే అంత గౌరవం మాకు. కాబట్టి ఒక మంచి ప్రొడ్యూసర్ గురించి వెయిట్ చేస్తున్నా. స్టోరీలు ఒక పది స్టోరీలు ఉన్నాయండి, అన్నీ రైటర్ డైలాగ్ వర్షన్ కంప్లీట్ అయిపోయినాయి. ఒక మంచి ప్రొడ్యూసర్ గురించి వెయిట్ చేస్తున్నా. ఎవరైనా ఉంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఖచ్చితంగా నేను సినిమా ఏదైనా ప్లాన్ చేస్తాను.
అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు ఎట్లయినా మీరు ఈ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి అదే విషయం ఒకసారి చెప్పండి. ఎవరైనా ప్రొడ్యూసర్ ఉంటే మేము ఈ ఇట్లా చేస్తామని చెప్పేసి ఒకసారి మీరు మీ
ఓకే, అందరికీ నమస్తే అండి. నేను నేహా మ్యూజిక్ youtube ఛానల్ పెట్టి ఒక నాలుగు సాంగ్లు చేసిన, అది మీకు తెలిసిందే. ఎందుకంటే ఇప్పుడు ఒక సినిమా చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఆల్రెడీ డైలాగ్ వెర్షన్ కంప్లీట్ అయిపోయిందండి. ఒక నాకు పది స్టోరీలు నా దగ్గర ఉన్నాయి. మీకు ఎలాంటి స్టోరీ కావాలన్నా, ఎలాంటి సాంగ్ కావాలన్నా నేను చేయడానికి రెడీగా ఉన్నా అండి. నాకు మంచి ఒక ఒక ప్రొడ్యూసర్ కొంత అమౌంట్ పెట్టి తక్కువ బడ్జెట్లో పెట్టినా కూడా నేను చేయడానికి రెడీగా ఉన్నానండి. మీరు నన్ను అప్రోచ్ కావచ్చు. తక్కువ బడ్జెట్లో అంటే మీకు ఇబ్బంది పెట్టకుండా మంచి అవైలబుల్గా ఒక మంచి అమౌంట్ తోటి సినిమా తీసి మీరు మీరు పెట్టిన డబ్బుల కంటే రెట్టింపులు మీరు రావడానికి నేను కృషి చేస్తాను. మీకు ముందే బిజినెస్ చెప్పేస్తాను, ఎలాంటి ఇందులో ఏం లేదండి. మీరు నాకు సపోర్ట్ చేయండి, ఒక అవకాశం ఏంటి నాకు. మీరు అందరూ ఆ ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు రండి. నాకు కథ ఉందండి, మీకు ఎలాంటి కథ కావాలని నాకు ఉంది. దయచేసి మీరు నన్ను అప్రోచ్ కావచ్చు, మన సినిమా తెద్దామండి, నాకు సపోర్ట్ చేయండి.
ఇదివరకు బయట నుంచి హై ఇది బొంబాయి నుంచి తీసుకొచ్చారు, హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి మీకు ఒకవేళ సినీ ఫీల్డ్లో ఛాన్స్ వస్తే హీరోయిన్ని ఎవరు పెడదాం అనుకుంటున్నారు? అది ఏ విధంగా ఎట్లా చేస్తారు?
ఫస్ట్ స్టోరీ అండి హీరో. <laughs> ఫస్ట్ ఏదైనా ఏ సినిమాకైనా దేనికైనా ఫస్ట్ హీరో స్టోరీ.
ఇంకో విషయం, దీంట్లో హీరోయిన్ ఓకే, హీరోయిన్ ఎవరు పెడదాం, ఎట్లా ఏంది దీంట్లో? మళ్ళా ఓన్లీ మీ ద్వారానే నడుస్తుందా? మళ్ళా దర్శకత్వం, మళ్ళా ప్రొడ్యూసర్ అంటే అమౌంట్ పెట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఏమంటారు?
అవును, ప్రొడ్యూసర్.
ప్రొడ్యూసర్.
<laughs>
ప్రొడ్యూసర్ వాళ్ళకి నచ్చితేనే తీసుకుంటారు, హీరో అయినా హీరోయిన్ అయినా. దీంట్లో ఎట్లా ఈ ఫీల్డ్లో?
ఇప్పుడు స్టోరీని డైరెక్షన్ నేనే చేస్తున్నా అండి, డైరెక్షన్ నేనే చేస్తున్నా. ఎందుకంటే ఆ కథకు హీరోయిన్ ఎవరు సరిపోతుందో ఖచ్చితంగా ఆమెను తీసుకుంటాము. అది ప్రొడ్యూసర్ గారు, నేను, మా టీం అంతా, అసిస్టెంట్ డైరెక్టర్ గారు అంతా మన టీం ఉంటుందండి. అందరు కూర్చొని డిస్కషన్ చేసి ఆ పాత్రకు ఎవరు న్యాయం చేస్తారు, అలాంటప్పుడే ఆ అమ్మాయిని కానీ ఆ హీరోని కానీ తీసుకుంటామండి. ఇంకోటి ఏంటంటే మన బడ్జెట్ కూడా చూసుకుంటాం. ఇప్పుడు మనకు ఫుల్ ప్లేట్ బడ్జెట్ ఉందండి అన్నప్పుడు ఖచ్చితంగా తీసుకుంటాం. అన్ని మాట్లాడుకొని ఒక మన ఆఫీస్లో అంటే ఒక కంఫర్టబుల్గా మాట్లాడుకొని ఈ బడ్జెట్లో ఈ హీరోయిన్ గారు ఓకే, ఈ కథకు ఈమె సూట్ అవుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆమెను అప్పుడు అనౌన్స్ చేస్తాం. ఇప్పుడైతే ముందు చెప్పలేమండి.
మీరు చేసిన ఇంతవరకు ఈ సినీ ఫీల్డ్లో కానీ ఈ యూట్యూబ్ ఛానల్ సాంగ్స్లో కానీ అదర్స్ వేరే వాళ్ళకు ఛాన్స్ ఇచ్చారు బయట నుంచి. అదే మన ప్రాంతంలో ఉన్న ఇక్కడ వరంగల్ కానీ ఈ జనగాం ప్రాంతం కానీ మన చుట్టుపక్కల భువనగిరి ఈ చుట్టుపక్కల ఉన్న ఎవరన్నా అవకాశాలు వాళ్ళకు చేయాలనే ఆలోచన ఉంటే మీరు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వగలుగుతారా, ఇస్తారా?
తప్పకుండా అండి. మంచి మాట, మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే నాకు కూడా మన వాళ్ళు నాలాగా ఎవరు ఇట్లా తాప ఇలా ఇంట్రెస్ట్ ఉందో నేను చేస్తాను, నాకు ఒక అవకాశం కావాలి, నాకు ఒక చిన్న అవకాశం నా టాలెంట్ నిరూపించుకుంటా అనుకున్న వాళ్ళకు ఖచ్చితంగా నన్ను నన్ను కాల్ చేయొచ్చు, నాకు అప్రోచ్ కావచ్చు, వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం ఉంటుందండి. ఇప్పుడు మనం కూడా ఇంత నాలుగు సాంగ్లు చేసినా కూడా ఫాదర్ క్యారెక్టర్ కానీ ఫ్రెండ్స్ క్యారెక్టర్ కానీ చేసిన వాళ్ళంతా ఇక్కడ మన జనగాం వాళ్ళే అండి, మన చుట్టుపక్కల విలేజ్లో అంత అంత వాళ్ళే. రేపు సినిమాలో కూడా ఆల్మోస్ట్ మన వాళ్ళే, మన తెలంగాణ వాళ్ళే ఉంటారు. కొన్ని క్యారెక్టర్ పరంగా కొన్ని ఆ సీన్ సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే తప్ప మాత్రం ఆల్మోస్ట్ మన వాళ్ళకే ఛాన్స్ ఉంటుందండి. మన వాళ్ళు పెట్టి సినిమా తీయాలనుకుంటున్నా. ఇప్పుడు స్క్రిప్ట్ కూడా చాలా మందికి నా ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా చెప్పినా చాలా బాగుందని చెప్పేసి వాళ్ళు ఉన్నారు. నేను ప్రొడ్యూసర్ సర్చింగ్లో ఉన్నాను. ఈ ప్రొడ్యూసర్ ఖచ్చితంగా అవుతుంది, మీ ద్వారా కూడా <laughs> అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు అందరూ చూస్తా ఉన్నారు, అరే అబ్బాయి కష్టపడుతున్నాడు, నాలుగు సాంగ్లు చేసిండు, టాలెంట్ ఉందని ప్రోత్సహిస్తున్నారు. ఖచ్చితంగా రేపు రాబోయే సినిమాలో మన వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది.
Okay, thank you.
Thank you అండి, thank you so much.